తాళ్లరేవు మండలం పోలేకుర్రు పంచాయతీ తోటపేటకు చెందిన అంగన్వాడీ వర్కర్ 2018న పెట్టిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఎట్టకేలకు 6 ఏళ్ల తరువాత తీర్పు వెలువడింది. సంబంధిత వివరాలను ఆదివారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ప్రముఖ న్యాయవాది Ainapurapu Suryanarayana, Republican Party of India రాష్ట్ర అధ్యక్షులు పిట్ట వరప్రసాద్, కేవీపీఎస్ మండల కన్వీనర్ విప్పర్తి శ్రీనివాస్, బాధిత అంగన్వాడీ వర్కర్ సాధనాల మంగాదేవి గ్రామస్తులు వివరించారు. పోలేకుర్రు పంచాయతీ తోటపేట అంగన్వాడీ కేంద్రం హెల్పర్గా విధులు నిర్వహిస్తోన్న సాధనాల మంగాదేవికి 2018లో ప్రమోషన్ ఇచ్చి అదే పంచాయతీ పోలేకుర్రులోని అంగన్వాడీ కేంద్రం 2లో వర్కర్గా నియమించారు. విధుల్లోకి విధులు నిర్వహించడానికి వెళ్లిన సమయంలో ఆమెను కొందరు విధులకు ఆటంకం కలిగించారు. దళిత కులానికి చెందిన ఆమె విధులు నిర్వహించడానికి వీలు లేదని అడ్డు తగలడంతో 28 జూన్ 2018లో కోరంగి పోలీస్ స్టేషన్లో సాధనాల మంగాదేవి ఫిర్యాదు చేశారు. అదే రోజు నలుగురిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. దాదాపు 6 సంవత్సరాల పాటు కేసు విచారణ జరిపి 16 మంది సాక్షులను విచారించారు. 11 ఫిబ్రవరి 2025న ఈ కేసుకు సంబంధించి నలుగురికి శిక్ష విధిస్తూ తూర్పుగోదావరి రాజమహేంద్రవరం స్పెషల్ జడ్జి తీర్పు వెలువరించారు. ఈ కేసులో పోలేకుర్రు సర్పంచ్గా విధులు నిర్వహించిన మొండి చిన్నారావు మృతి చెందగా సమనాస సుబ్బారావు, సమనాస తమ్మయ్య, సమనాస సుబ్బలక్ష్మికి 7 నెలలు జైలు శిక్ష, 1500 రూపాయల జరిమానా విధిస్తూ కోర్టు తీర్పు ఇచ్చింది. ఆలస్యంగా అయినా దళిత మహిళకు అనుకూలంగా తీర్పు వెలువడటం పట్ల గ్రామస్తులు, దళిత సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. 2016 ఎస్సీ ఎస్టీ యాక్ట్ సవరణ చట్టం ప్రకారం కనీసం 4 నెలల లోపు కేసు పూర్తి చేయాలని ఉన్నా జరగడం లేదని న్యాయవాది సూర్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల్లో ఈ కేసులు విచారించడానికి ఒక్క కోర్టు మాత్రమే ఉందని గుర్తు చేశారు. అది కూడా మిగిలిన కేసులతో పాటు ఎస్సీ ఎస్టీ కేసులు చూస్తుందన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ప్రత్యేకంగా చూడటానికి కోర్టు ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అలా చేస్తేనే చట్టం లక్ష్యం నెరవేరుతుందని ఆయన అన్నారు.
Sir, Republican Party of India Ambedkar రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు సాధనాల మంగాదేవి గారు, ఈవిడ తోటపేటలో అంగన్వాడీ హెల్పర్గా 16 సంవత్సరాలు పనిచేశారు. ఇంటర్మీడియట్ చదువుకున్నారు. ఈవిడ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మహిళ. ఈవిడ సర్వీస్ అయిన తర్వాత ఈవిడికి ప్రమోషన్గా టీచర్గా ప్రమోషన్ ఇచ్చి పోలేకుర్రు రెండో అంగన్వాడీ సెంటర్కి టీచర్గా ఈవిడ ప్రమోట్ చేసి పంపిస్తే అక్కడ ఉన్నటువంటి దళిత వ్యతిరేక సామాజిక వర్గం, దళితులు కాని సామాజిక వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ యొక్క దళితురాలు మా పిల్లలకి ఇక్కడ వచ్చి టీచర్గా పనిచేయకూడదని వాళ్ళందరూ ఈవిడ్ని ఆ స్కూల్లో రాకుండా నిర్బంధించారు. రావడానికి అవకాశం లేదు. తాళాలు వేసేసారు. తాళాలు వేస్తే ఇది పై అధికారులకి ఈవిడ తెలియజేస్తే వాళ్ళు వచ్చి తాళాలు ఓపెన్ చేశారు. ఈవిడ లోపల కూర్చోబెట్టుకోరు. ఈవిడ లోపల కూర్చుందని పిల్లల్ని పంపించడం మానేశారు. పిల్లల్ని పంపించకుండా ఈవిడ అనేకమైన ఇబ్బందులు పెడుతుంటే నేను ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన దాన్ని కాబట్టి కుల వ్యవస్థతో నన్ను ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారని, నా జాతికి జరిగే అవమానం నాకు జరిగే అవమానం జాతికి జరిగిందని భావించి ఈవిడ దీని మీద పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు 28/6/2018 SC ST section 138/2018గా FIR నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన దగ్గర నుంచి కూడా ఈవిడ్ని ఆ స్కూల్లో అయితే పనిచేయని వాళ్ళు కేసు అయితే కట్టారు, అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే భయం వస్తుంది అనుకుంటే వాళ్ళకి ఏం భయం రాలేదు. మీరు అరెస్ట్ చేసినా మాకు వచ్చింది ఏమి లేదు, మేము నిర్దోషులుగా బయటకు వస్తాం, నిన్నైతే రాను అని ఆవిడ్ని ఇక్కడ పనిచేయనీయకుండా చేశారు. ఈవిడికి డిప్యుటేషన్ ఇచ్చి వేరే చోట ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తుంది. అయినా సరే ఆత్మగౌరవం కోసం ఆవిడ నిలబడింది. ఈవిడికి అనేకమైన ప్రలోభాలు వచ్చినాయి. ఈ ఊళ్ళో వాళ్ళని ప్రలోభాలు చేయడానికి ప్రయత్నం చేశారు. ఎవరు ప్రలోభాలు చేసినా నాకు ఉద్యోగం కాదు, నా జాతి.